హైడ్రా మూసీ కేంద్రంగా అధికార విపక్షాల మధ్య డైలాగ్ వార్ కొనసాగుతూనే ఉంది. ఈ అంశంలో విపక్షాలు చేసిన ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు Deputy CM Bhatti Vikramarka. హైడ్రాపై ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయని భట్టి మండిపడ్డారు. మూసీపై కూడా అపోహలు సృష్టిస్తున్నారని దుయ్యబట్టారు. ఎవరెన్ని కుట్రలు చేసినా చెరువుల పరిరక్షణ, మూసీ సుందరీకరణ విషయంలో వెనక్కు తగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు.
కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ నగరాన్ని భవిష్యత్ తరాలకు కూడా అందించాలనేటువంటి ఆలోచన, ఈ నగరం చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలతో పాటు నగరం నడిబొడ్డులో ప్రవహిస్తున్నటువంటి మూసీ రివర్ని కూడా రిజర్వేట్ చేసి ప్రపంచవ్యాప్తంగా మారుతున్నటువంటి పరిస్థితులు, దేశంలో మారుతున్నటువంటి పరిస్థితులు, అసలు హైదరాబాద్ నగరానికి ఒక మణిహారంగా ఉండేటువంటి మూసీ నదిని మనం ఏ రకంగా రిజర్వేషన్ చేసుకుని భవిష్యత్తుకి ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన. ఇందులో ఎవరికి వ్యక్తిగతమైన ఎజెండా లేదు, అంతిమంగా సమాజానికి అందించాలనేటువంటి ఆలోచన తప్ప ఏం లేదు. అందుకోసమే సరే ఈ జరిగే కార్యక్రమంలో కొన్ని చోట్ల రకరకాలైనటువంటి ప్రచారం చేసి తద్వారా కొన్ని భ్రమలు కల్పించే ప్రక్రియ కూడా జరుగుతుంది. అందుకు.